హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి మరి ఒక స్త్రీ వచ్చింది ఒక సమస్యతో. ఆ వచ్చినప్పుడు మరి ఆయన వస్త్రపు చెంగు తాకితే చాలు స్వస్థపరచబడతాను అని అనుకుంది. వస్త్రపు చెంగు తాకింది. ఆ సమయాన్ని ఏం జరిగిందంటే మరి దేవుని వాక్యంలో మనం చూసుకున్నట్లయితే మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో మనం చూసుకున్నట్లయితే మరి అప్పుడు మరి ఆయనలోని ప్రభావం బయటకు వెళ్ళింది. అప్పుడు ఆయన అడుగుతాడు, ఎవరు నన్ను తాకింది అని అడిగితే మరి ఆయన శిష్యులు అంటారు, జనసమూహాలు నీ మీద ఇట్లా ఎగబడుతున్నారు కదా ప్రభువా, ఎవరు తాకారంటావేంది అని అంటారు. కాదు, నాలో నుండి ప్రభావం వెళ్ళింది అన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మాట అన్నప్పుడు అప్పుడు ఆ స్త్రీ వచ్చి నేను ఇట్లా సమస్యతో ఉన్నాను అని అన్నప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నాడంటే, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచినని చెప్పగా అని ఆ మాట చెప్పాడు. నీ విశ్వాసం నిన్ను బాగుపరిచింది అని చెప్పాడు అనమాట. అలాగే మరి ఇప్పుడు ఎలాంటి సమస్యతో ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్, మరి దేవుడు సెలవిస్తున్నాడు, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచింది నా కుమారుడా, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచింది నా కుమార్తె, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాక, నేను నీకు తోడుగా ఉన్నాను, నీవున్న పాపపు ఊబిలో నుండి నిన్ను విడిపించాను, నీవున్న ఆ అప్పుల లోయలో నుండి నిన్ను విడిపించాను, నీవున్న అనారోగ్యపు స్థితిగతుల్లో నుండి నిన్ను విడిపించాను, భయపడవాక, నీ విశ్వాసము ద్వారా నువ్వు స్వస్థపరచబడ్డావు. నువ్వు ఎలా ఎప్పుడైతే విశ్వాసంతో ఉన్నావో ఆ విశ్వాసాన్ని నేను చూశాను, అందును బట్టి కృపతో నీ జీవితంలో కార్యం చేశా, పాప ఊబిలో నుండి విడిపించా, అప్పుల లోయల్లో నుండి విడిపించా, అనారోగ్య స్థితిగతుల్లో నుండి విడిపించా. ఇక భయపడవాక, నువ్వు స్వస్థపరచబడ్డావు. ఇక నుండి నువ్వు పాపం చేయవు, ఇక నుండి అప్పు చేయవు, అప్పిచ్చేవాడిగానే ఉండే స్థితికి నేను తీసుకెళ్తా. అయితే దారి తప్పి వడ్డీ తీసుకోవాక, తప్పు, అలా చేయవాక. అయితే నేను అంత స్థితికి తీసుకెళ్తా. అయితే ఇతరులకు సహాయం చేసేటట్లు ఉండు. అలాగే నీవున్న అనారోగ్య స్థితిగతుల్లో నుండి నేను విడిపించా, నువ్వు భయపడవాక, జడివాక, నీవే ఇతరులకి ఆరోగ్యం దానం చేసేంత గొప్పగా స్థాయికి నేను తీసుకెళ్తా. నీవే ఇతరులకు దానం చేసే స్థాయికి తీసుకెళ్తా. నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తున్నా, భయపడవాక. నేను నిన్ను స్వస్థపరిచా. ఇక నుండి జాగ్రత్తగా ఉండు. ఇక నుండి నాకు ఇష్టానుసారంగా బ్రతుకు. నేను నిన్ను స్వస్థపరిచా. ఇక నుండి నాకు ఇష్టానుసారంగా బ్రతికిన ఎడల ఆకాశపు వాకిండ్లు విప్పి నేను నీకు అద్భుతమైన కృప చూపిస్తా. నిన్ను నీ కుటుంబాన్ని అభివృద్ధి చేసి నీ వంశావళిని అభివృద్ధి చేస్తా. నీలో ఉన్న సమస్యని నేను తీసేసా, భయపడవాక. ఇక నుండి నీకు మేలు జరిగిద్ది. నీ వంశావళిని అభివృద్ధి చేసా, భయపడవాక. అభివృద్ధి పరుస్తా, భయపడవాక. నేను అన్ని విషయాల్లో నీకు కృప చూపిస్తా, భయపడవాక అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు సెలవిస్తున్న మాట ఆలకించండి. మరి దేవుడు సెలవిస్తున్నట్లుగా అందరూ దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి ఫ్రెండ్స్. మరి దేవుడు సెలవిస్తున్నాడు, మీరు విశ్వాసముతో ఉండారు కాబట్టి ఆయన కార్యం చేశాడంట. ఒకవేళ ఎవరైనా విశ్వాసంతో లేరా, మీ మీతో చెబుతున్నాడు ఏమనంటే, విశ్వాసంతో ఉండు నా కుమారుడా, విశ్వాసంతో ఉన్న ఈ స్త్రీ జీవితంలో నేను చేసిన కార్యం నీ జీవితంలో చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు సెలవిస్తున్న మాట ప్రకారంగా అందరూ జీవించండి ఫ్రెండ్స్. దేవుడు తప్పకుండా మీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. భయపడవాకండి, జడియవాకండి. మీ అద్భుతమైన కృపని మీ జీవితాల్లో చూపిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము ఇది ఫ్రెండ్స్. ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా. నీ ఆత్మ అభిషేకం పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని మరలా నీ ఆత్మను పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సాయం చేయ ప్రభువా. యేసు నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు మరి కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.